అందరికీ నమస్తే అండి. భీమవరం నియోజకవర్గంలో పేకాట కల్చర్ అనేది ఎక్కువగా జరుగుతుందని, పేకాట క్లబ్బులతో కూటమి ప్రజాప్రతినిధులు 14 నెలలుగా ఆదాయాన్ని తీసుకుంటున్నారని చెప్పి భీమవరం వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మల్యే grandisrinivas గారు అంటున్నారు. సో అయితే grandisrinivas గారు జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ ఇస్తే భీమవరం నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతుల గురించి అన్నీ నేను గుట్టురట్టు బయట పెడతా అని చెప్పి గ్రంధి శ్రీనివాసరావు గారు అంటున్నారు. సో అయితే భీమవరం నియోజకవర్గంలో కూటమి ప్రజాప్రతినిధులు చాలా అధ్వానంగానే తయారయ్యారు. సో గ్రౌండ్ లెవెల్లో న్యూస్ అయితే వినిపిస్తుంది భీమవరం నియోజకవర్గం గురించి. భీమవరం నియోజకవర్గం పేకాటకు నెంబర్ 1. భీమవరం నియోజకవర్గం పేకాటకు నెంబర్ 1. సో మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం ద్వారా నాకు మోటివేషన్గా ఉంటుంది, ఈ వీడియో ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. సో అందుకు లైక్ చేయండి. భీమవరం నియోజకవర్గంలో 14 నెలలుగా కూటమి ప్రజాప్రతినిధులకు ఆదాయం అయితే వస్తూ ఉండేదంట. ఇప్పుడు 2 నెలలుగా ఆదాయం అనేది ఆగిపోయిందంట. 2 నెలలుగా ఆదాయం అనేది ఆగిపోవడం వలన అక్కడున్న పోలీస్ అధికారిపై తప్పుడు ఫీడ్బ్యాక్ ఇచ్చారంట. తప్పుడు సమాచారం పవన్ కళ్యాణ్ గారికి ఫిర్యాదులు ఇచ్చారంట. సో అయితే పవన్ కళ్యాణ్ గారు కూడా డిఎస్పి జయసూర్య గారిపై ఏమంతా ఆయన సీరియస్గా అయితే ఆయనపై యాక్షన్ అయితే తీసుకోలేదు. కానీ ఏమంటే పవన్ కళ్యాణ్ గారు జయసూర్య గారిపై విచారణ చేయండి, ఆయన గురించి తెలుసుకోండి, ఆయన ఏదో చేస్తున్నారని చెప్పి నాకు అక్కడ భీమవరం నుంచి నాకు ఫిర్యాదులు వచ్చాయి. ఈ పేకాట అలాగే సివిల్ వివాదాలలో ఆయన జోక్యం చేసుకుంటున్నారు, పేకాట క్లబ్బులకు ఆయన ప్రోత్సహిస్తున్నారని చెప్పి నాకు ఫిర్యాదులు వచ్చాయని చెప్పి ఆ జిల్లా ఎస్పీ గారితో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. సో వాస్తవంగా చూసుకుంటే భీమవరం నియోజకవర్గంలో పేకాట అనేది ఎక్కువగా అయిందంట. పేకాటకు ఆదాయాలు కూడా ఎక్కువగానే తీసుకుంటున్నారంట. సో మద్యం షాపులు ఈ పేకాటకు ఒక క్లబ్కు వచ్చేసి 10 లక్షలు, ఈ పేకాట క్లబ్కు వచ్చేసి 4,50,000. సో ఇలా భీమవరం నియోజకవర్గంలో ఆదాయాలు అయితే తీసుకుంటున్నారంట కూటమి ప్రజాప్రతినిధులు. Not only Bhimavaram, Bhimavaram నియోజకవర్గం ఒకటే కాదు ఇలాంటివి జరుగుతున్నది.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో చాలా చోట్ల ఇలాంటివి జరుగుతున్నాయి. Not only Bhimavaram, Bhimavaram నియోజకవర్గం ఒకటే కాదు, చాలా చోట్ల ఇలాంటివి జరుగుతున్నాయి. కూటమి ప్రజాప్రతినిధులు చేస్తున్నారు ఇలాంటివన్నీ. సో మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాసరావు గారు ఏమంటున్నారంటే, భీమవరం నియోజకవర్గంలో చాలా అధ్వానంగానే ఆదాయాలు తీసుకుంటున్నారు, చాలా అధ్వానంగా తయారయ్యారు కూటమి నాయకులు. సో వీటిపైన డిఎస్పి జయసూర్య గారు యాక్షన్ తీసుకుంటే ఆయనపై తప్పుడు సమాచారం పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారని ఆయన అంటున్నారు. అలాగే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అయ్యారని డిఎస్పి గారిపై రఘురామకృష్ణరాజు గారు స్పందించారు. ఆయన అన్నది కూడా కరెక్టే. సో ఆయన అన్నది కూడా ఏం తప్పేం కాదు, డిఎస్పి జయసూర్య గారు మంచి అధికారే అని గ్రంధి శ్రీనివాసరావు గారు అయితే అంటున్నారు. సో మనం చూసుకుంటే కనుక ఈ పేకాట కల్చర్ అనేది భీమవరం నియోజకవర్గంలో ఫేమస్ అంట. సో ఎక్కడ చూసినా భీమవరం గురించే మాట్లాడుకుంటారట ఈ పేకాట కల్చర్ గురించి. సో కాకపోతే అక్కడ ఈ కూటమి నాయకులు ఆదాయాల కోసం వెంపలాడుతున్నారంట. సో అందువలన అక్కడ పోలీస్ అధికారిపై తప్పుడు సమాచారం ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారికి. నాకు పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ ఇస్తే నేను ఆయనతో వీటన్నిటిపై పూర్తిగా ఆయనకు విశ్లేషించి గుట్టురట్టు బయట పెడతానని చెప్పి గ్రంధి శ్రీనివాసరావు గారు అయితే అంటున్నారు. ఇది విషయం. Thank you, ధన్యవాదాలు.